ఇప్పుడు ప్రతిరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సభనే పట్టుకున్నారు, ఇక వేరే విషయం లేదా అని మీకు చాలా మందికి అనిపించవచ్చు. బట్ సమస్యలన్నీ గాలికి వదిలేసి రేవంత్ రెడ్డి ఊర్ల బండి తిరుగుతూ ఉంటే మరి ఆయన పట్టుకోక మనం ఏం చేయాలి? మరి మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ప్రజల సమస్యలు తీర్చేంత వరకు మనం ప్రభావితం చేయాలి. అది మన వంతు కృషి. అప్పుడు అది ప్రజల వైపు మరలే కార్యక్రమం ఉంటుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఆదిలాబాద్లో సభ పెట్టడం జరిగింది. ఆదిలాబాద్లో సభ పెట్టి సార్ గారు ఏమంటాడంటే, అక్కడ కొన్ని మాటలు కూడా మాట్లాడారు, అది మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఎక్కడ జనాలు బయటికి వెళ్ళిపోతారో, ఇన్ని రోజులు ఈ మూడు సభలు ఏదైతే నిర్వహించారో, ముక్తల్లో కావచ్చు, లేకుంటే హుస్నాబాద్లో కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెంలో కావచ్చు, ఈ మూడు ఏరియాల్లో ఎక్కడ కూడా జనం రేవంత్ రెడ్డి మొహం చూడడానికి కూడా రాలే, పైసలు ఇచ్చినా కూడా రాలే. అయితే చుట్టూ పోలీసుల పహారాలు, సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనగా పహారాలు కాస్తారు, హైఫై సెక్యూరిటీ కూడా వస్తారు. సరే వచ్చిర్రు, బాగానే ఉంది. ప్రజలు ఇక వాష్రూమ్కి వెళ్ళాలన్నా లేకుంటే బయటికి వెళ్ళాలన్నా కొన్ని కార్యక్రమాలకు బయటికి వెళ్ళాలన్నా కూడా పోలీసులు బయటికి పోనీయడం లేదు. రేవంత్ రెడ్డి మాటలు వినలేక, ఈయనతో అయ్యేది లేదు కుదిరేది లేదు కూడా జనాలు ఇక వేరే వేరే కారణాలు చెప్పి బయటికి వచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉంటే అక్కడ పోలీసులు బయటికి పంపించలేని పరిస్థితి. బయటికి అసలు పంపించట్లేదు, అసలు కూడా పంపించట్లేదు. కథ ఏందో ఒకసారి వినండి. మేము వెళ్ళిపోతాం సార్, పోనీయండి. ఆదిలాబాద్ సీఎం రేవంత్ రెడ్డి సభలో ప్రసంగం మధ్యలోనే వెళ్ళిపోతామన్న జనం, వెళ్ళిపోకుండా అడ్డుకున్న పోలీసులు. చిన్న పిల్లలు, వృద్ధులు ఉన్నారు, ఇక వాష్రూమ్స్ వస్తుందని మహిళలు ఆ చెప్పిన వినని, వాష్రూమ్కి వెళ్ళేస్తామని మహిళలు చెప్పిన వినని పోలీసులు. ఇక ఈ ముచ్చట నాకు చదవాలో వద్దో అర్థం కావట్లేదు. ఇక మీరే మూత్రం వస్తుంది నోట్లో పోయమంటావా అంటూ తిట్టిన జనం. ఇక పోలీసులను బయటికి పంపించట్లేదు. మరి రేవంత్ రెడ్డి ఒకటే ఆదేశాలు ఇచ్చిండట, ఎట్లాగో డబ్బులు ఇచ్చి తీసుకొచ్చినాం జనాల్ని, చివరి వరకు వాళ్ళు కుర్చీ నుంచి కదలద్దని పోలీసులకు రేవంత్ రెడ్డి చెప్పిండు. పోలీసులు కూడా అదే ఫాలో అయ్యారు. ఒక్కరు కూడా బయటికి ఇక వాష్రూమ్ వస్తుందని బయటికి వెళ్తా ఉంటే వెళ్ళొద్దు, అక్కడే కూర్చోవాలంటే ఇక వృద్ధులు, మహిళలు, లేకుంటే కొందరు పెద్దలు నీ నోట్లో పోయామంటావా అని చెప్పి అనుకుంటే ఆ పోలీస్ పైన సీరియస్ అవ్వడం కూడా జరిగింది. ఇక గింత కర్మ రేవంత్ రెడ్డికి ఏం పట్టిందో అర్థం కావట్లేదు. ఒకసారి చూద్దాం, చూసిన తర్వాత మాట్లాడుకుందాం ఒకసారి. ఇక చూడండి జనాలు చూడండి ఎట్లా బయటికి వచ్చేస్తున్నారు. వెళ్ళారా?
సో పంపుతున్నారు వాళ్ళు బయట.
ఒక్కసారి ఇది వినండి.
ఏమంటారు?
సార్, వాళ్ళు బయట యూరినల్ పోవాలనుకుంటున్నారు సార్.
చూసారా, మహిళలు కానీ వృద్ధులు కానీ లేకుంటే ఎవరైనా కానీ సభకు వచ్చిన వాళ్ళు యూరిన్ పోయాలంటే కూడా రేవంత్ రెడ్డి పర్మిషన్. ఇజ్జత్ పోయే వారం తెలుసా ఇది. ఎవరికైనా చెప్పుకుంటే పరువు పోతుంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఇట్లా తగలబడ్డాడైంది. యూరిన్ పోసుకోవాలన్నా వాష్రూమ్ వస్తుంది పోవాలన్నా కూడా బయటికి పంపించట్లేదు. మీరు విన్నారా లేదు? ఇప్పుడే ఏమంటుండు, వాళ్ళు యూరిన్ పోయేస్తారట సార్ అడుగుతుర్రు. ఎవరిని? రేవంత్ రెడ్డి గారిని అడుగుతుర్రు. ఇంత దిగజారుతా ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత దిగజారుడు మొదటిసారి ఇది. ఏం పని పాట లేనట్టుగా. నేనేమంటున్నా, ఎన్నో సమస్యలు ఉన్నాయి కదా తెలంగాణలో, ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రతిపక్షాలు లబోదిబోని కొట్టుకుంటున్నాయి మీ భూ కబ్జాలని, మీ భూ కబ్జాలకి, మీరు చేస్తున్న వ్యవహారాలకి. అసలు మామూలుగా కాదు, నెత్తు నోరు కొట్టుకుంటుంది. అయినా కూడా మీరు ఎక్కడ కూడా ప్రజల కోసం పనిచేసినట్టు అవపడుతుంది ఇక్కడ. ఓన్లీ మీరు సభల కోసమే. ఒక సినిమా డైలాగ్ ఉంటుంది, మహావీరుడు వచ్చాడు, వీరాది వీరుడు వచ్చాడు, ఇది కేజీఎఫ్ సినిమాల. ఆయన వల్ల మనకు అభివృద్ధి జరుగుతుంది, ఆయన వల్ల మనకు ఎంతో కార్యాచరణలు ఉన్నాయి, ఎలక్షన్ల కోసం ప్రచారాల కోసం పుట్టినట్టుంది రేవంత్ రెడ్డి కథ. 4.5 కోట్ల ప్రజలు రేవంత్ రెడ్డికి ఇంకోసారి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు? ఈ 6 గ్యారెంటీలు ప్రజల యొక్క కష్టాలు తీరిస్తే రెడీగా ఉన్నారు. నిరుద్యోగులు రేవంత్ రెడ్డి అంటే క్రేజ్ ఉన్నోళ్ళు, ఆ క్రేజ్ తోడే పోయి రేవంత్ రెడ్డి గెలిపించారు. ఏదో ఉద్యమకారుడని గొప్పోడని కాదు, ఓటుకు నోటు దొంగ అయినా కూడా సరే ఆల్టర్నేట్గా ఉన్నాడు కదా అని ఓటేసిర్రు. మరి వాళ్ళకైనా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమాలు చేసిందంటే అక్కడ కూడా 60,000 ఉద్యోగాలు ప్రకటిస్తా అని చెప్పి వాళ్ళకు కోతలు మొదలుపెట్టిండు. ఇలా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. అయితే ఆదిలాబాద్లో సభ పెట్టిండు, బాగానే ఉంది. అట్లీస్ట్ యూరిన్ పోవాలన్నా కూడా రేవంత్ రెడ్డిని అడుగుతున్నారంటే ఇజ్జత్ పోయే వ్యవహారం మిత్రులారా, ఇది ఇజ్జత్ పోయే వ్యవహారం. ఈ సభలో మేము ఉండలేము అనుకొని కొందరు బయటకు వచ్చేస్తా ఉన్నారు. మరి వాళ్ళు ఇట్లా బయటికి పంపిస్తలేరని వాళ్ళేమన్నారు, ఇక మేము యూరిన్ పోస్తాం, యూరిన్ మాకు యూరిన్ వస్తుంది బయటికైనా పంపండి అంటే యూరిన్ కూడా అలో ఇవ్వట్లేదు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ శాఖ యంత్రాంగం. దానికి కూడా సార్ వాళ్ళట ఇట్లా యూరిన్ వస్తుందట దానికోసం పోతున్నారట అంటే వాళ్ళ కోపంతో నీ నోట్లో పోయాలని చెప్పి మరి అని వాళ్ళ అననే అనే. ఒకసారి మీరు కూడా ఇంకొకసారి వినిపిస్తా, ఇది వినండి.
అమ్మవారిని దర్శించుకోవాలన్నా, జోగులాంబ జాతర పోవాలన్నా, భద్రాద్రి రాముల వారి దగ్గర పోవాలన్నా
నోట్లో
నెలకు.
बापू बाहर जाता है।
సార్, వాళ్ళు బయట యూరినల్ పోవాలనుకుంటున్నారు సార్.
మీరు అలా చెప్పాలి.
ఇక్కడ వచ్చేసిన ప్రజల మధ్యలో.
మీరు చెప్పాలి. మీరు కూర్చోబెట్టండి.
ఇంత దారుణమా? ఇంత దారుణమా? యూరిన్ పోసుకోవడానికి కూడా టైం ఇయ్యరా? ఇది ప్రభుత్వమా? నాకు ఆ వ్యక్తి ఎవరో డైరెక్ట్గా పోలీస్ అధికారులు అనేసిండు, నీ నోట్లో పోయేమంటావా? రేవంత్ రెడ్డి ఇంత దిగజారిందంటే నాకు నిజంగా అనిపిస్తుంది. సో ఇన్ కేస్ నేనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్లేస్లో ఉన్నా, మీరు కూడా ఉన్నా ఒకటే చేస్తారు. ఇప్పుడు రాష్ట్రాన్ని నడపాలంటే అది kcr గారికి బాగా తెలుసు. రాష్ట్రాన్ని ఎట్లా నడపాలి? అరే ఫలానా నాయకుడు వస్తున్నాడు అంటే ఏముండాలి? ఉరికి రావాలి జనం. ఇప్పుడు ktr సభ పెడతాడు, ఆయన మాటలు వినడానికే పోతారు చాలామంది. kcr సభ పెడతాడు. ఇక kcr సభ పెడితే బాహుబలి సినిమాల రాజుగారి యొక్క పట్టాభిషేకం చేస్తారు చూశారా? ఆనాడు అమరేంద్ర బాహుబలి అను నేను అనగానే, ఇక్కడ kcr అనే నేను అనగానే ఆ యొక్క జన సంద్రహం, ఆ యొక్క జనం అరుపులు, ఆ జనం యొక్క అభిమానం అదంతా వేరు. అది ఒక exactly maximum minimum cinema cutout అది ఆ యొక్క క్రేజ్. ఆ క్రేజ్ రేవంత్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉండే, ఇప్పుడు అందరు చీకొడుతున్నారు. చే ఇట్లాంటి మనిషి ఏంద్ర నాయన, వీడు మనిషేనా అసలు అన్నట్టుగా చీకొడుతున్నారు ప్రజలు. సో తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇక నుంచి మేలుకోవాలి. ఈ మీటింగ్ల వల్ల మనకు ఒరిగేది ఏం లేదు. నేను దీన్ని తీసుకోవడానికి గల కారణం ఏంటంటే, సమస్యలు పట్టించుకోవాల్సిన ముఖ్యమంత్రి దేశాల బట్టి తిరుగుతూ ఉన్నాడు. సమస్యలు మునిగిపోతున్న రైతులు దేహి అని అడుక్కునే పరిస్థితి కాడికి వచ్చింది వ్యవహారం. ఇకనైనా తెలంగాణ రాష్ట్ర ప్రజలు మేలుకోండి.